హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, మూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగున చూడండి మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్న రిలయన్స్ రిలయన్స్ లార్జీ అనేసి ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ కేయ బండి రెండు వేల పదహారు మోడలు, ఎక్సలెంట్ గా ఉందండి వెహికల్. ఈ రోజు మన ముందుకు వచ్చింది అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్తో వదులుతాము. ఆల్ వెహికల్ నేను ఎక్కడ తెస్తున్నానో ఎక్కడ ఇస్తున్నాను అనేసి మీకే క్లారిటీ చూపిస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి ఈ కేయ బండి ఈ రోజు మన ముందుకు వచ్చింది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెవెన్ సీటర్ అండి. ఈ వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి డీజిల్ వెహికల్ అండి. తక్కువ రీడింగ్ తిరిగింది, కేవలం నలభై వేల కిలోమీటర్లే తిరిగిండేది, పదహారు మోడల్ అండి. కాబట్టి అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. తక్కువ రీడింగ్ తిరిగింది, కేఏ రిజిస్ట్రేషను, సెవెన్ సీటరు. చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు, మళ్ళీ మాకు సెవెన్ సీటర్ కారు కావాలనేసి. ఈ రోజు మన ముందుకు వచ్చింది కేవలం చూడండి నాలుగు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. కేవలం ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌజండ్కి అతి తక్కువ rate, bumper offer, seven seater diesel vehicle. చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. ఇక్కడ చూడండి, అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి ఇక్కడ జ్యూస్ ఫ్యాక్టరీ పెట్రోల్ బంక్ వద్ద ఇక్కడ ఈ వీడియో తీస్తున్నాను. కాబట్టి నేను ఎక్కడ తెస్తున్నాను ఎక్కడ చేస్తున్నాను అనేసి మీకే క్లారిటీ వస్తుంది. ఈ వెహికల్ జాస్తి రోజులంటే ఉండదండి. యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే మళ్ళీ మాకు ఈ కారు కావాలంటారు. దాన్ని ఇంకా అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళండి. మా అడ్రస్ దీంట్లో వస్తుంది, ఫోన్ నెంబర్ పైన వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వెహికల్ చూసిన తక్షణమే తీసుకెళ్ళండి. ఈ వెహికల్ చేయడండి, జైలో వెహికల్ రెండు వేల పదకొండు, వైట్ కలరు, ఫ్యాన్సీ నెంబరు, తక్కువ రేటు, తక్కువ రీడింగ్ తిరిగిండేది, కేవలం రెండు లక్షల అరవై ఐదు వేలకి ఇస్తా. కాబట్టి అయినంత త్వరగా A C working, system working, outlook కానీ నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఎక్సలెంట్ గా ఉంది వెహికల్, వదిలితే దొరకదు. సెవెన్ సీటర్ కావాలంటారు. కాబట్టి ఈ రెండు వెహికల్ చెప్తున్నా చూడండి, నాలుగు లక్షల తొంభై వేలు, ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌజండ్, సూపర్గా ఉంది కండిషను. చూడండి, రెండు లక్షల అరవై ఐదు వేలు. కాబట్టి ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ డెలివరీ తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, మరి నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. చూడండి, మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా వెంట పెట్టుకోండి. కాబట్టి ఈ వెహికల్ జాస్తి రోజులు ఉందో కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. కేవలం నాలుగు లక్షల తొంభై వేలు, రెండు లక్షల అరవై ఐదు వేలు, పదకొండు మోడలు, పదహారు మోడలు. కాబట్టి సెవెన్ సీటర్లు రెండు వెహికల్, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి సెవెన్ సీటర్ కావాలంటారు, రాండి మా ముందుకి తీసుకెళ్ళండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియోలు అప్డేట్ అవుతూ ఉంటాయి. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి సోదరులారా, జాస్తి రోజులు ఉండదు.